నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఆంధ్రప్రదేశ్లో గన్నవరం రాజకీయాలు పీక్స్ చేరుకున్నట్టుగా కనిపిస్తోంది. మాజీ ఎమ్మెల్యే వంశీ వర్సెస్ అక్కడ ఉన్నటువంటి ప్రజెంట్ టీడీపీ ఎమ్మెల్యే యార్లగడ్డ పెద్ద ఎత్తున ఇవాళ వాళ్ళిద్దరి మధ్య రాజకీయ వైర్యం ఇవాళ అక్కడ కనిపిస్తుంది. మరోవైపు పెద్ద ఎత్తున యార్లగడ్డ పైన వంశీ వర్గీయులు కొంతమంది విష ప్రచారం చేస్తున్నట్టు కూడా పెద్ద ఎత్తున నియోజకవర్గంలో ఆ విషాన్ని స్ప్రెడ్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. మరోవైపు ఇప్పటికే ఏ కేసులో అయితే వంశీ అరెస్ట్ అయ్యాడో అదే కేసులో ఉన్నటువంటి నిందితులు కొంతమంది నేపాల్లో తలదాచుకున్నట్టు కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. కోట్లు ప్రధానంగా ఎవరైతే వంశీ ఆత్మగా చెప్పుకుంటారో, కోట్లు అంటే మామూలు మీ డబ్బులకు సంబంధించినటువంటి కోట్లు అనుకున్నారు, కొమ్మ కోటేశ్వరరావు ఈయన ప్రధానంగా నేపాల్లో తలదాచుకున్నట్టుగా, మరోవైపు ఓలపల్లి రంగా కూడా ఈ కేసులో అరెస్ట్ తర్వాత ఇప్పుడు ప్రధానంగా కోట్ల చుట్టూ ఈ వ్యవహారం తిరుగుతోంది. మరోవైపు గన్నవరం రాజకీయంలో ఏం జరుగుతోంది, నిజంగా యార్లగడ్డ పైన విష ప్రచారంలో వాస్తవం ఎంత మాట్లాడదాం మనం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతూ డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే. మేడం, గన్నవరం రాజకీయం గురించి మాట్లాడితే మనం గత కొంతకాలంగా వంశీ గురించి వరుసగా మాట్లాడుతున్నాం.
నమస్కారం అండి.
కానీ ఇవాళ అదే కేసులో సత్యవర్ధన్ సంబంధించినటువంటి టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో కోట్లు ఎవరైతే వంశీ కొమ్ము కాస్తున్నారో ఆ కోట్లు ఇప్పుడు నేపాల్లో తలదాచుకుంటున్నట్లుగా ప్రతిరోజు నిత్యం వీళ్ళ వర్గీయులకు ఫోన్లు చేసి ఏం జరుగుతుంది అని వాకప్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏంటి, ఏం జరుగుతుంది అసలు ఈ వ్యవహారం?
మన ఎడిటర్ గారు ప్రతి ఒక్క వీడియో చేసేటప్పుడు ప్రతి ఒక్కరి పేరు వెనక మళ్ళా గారు వారు అని చెప్పాలని చెప్పారు.
అది ఇక్కడ కూడా చెప్పమన్నారండి.
అన్ని చోట్ల చెప్పమని చెప్పి ఎడిటర్ గారు దినేష్ అక్ల గారు చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు ప్రతి వీడియోలో. సార్, ఈ ఒక్క వీడియోలో మాత్రం నేను తీసుకోలేను ఆయన పేరుని గారుతో పాటు, ఎందుకంటే ఒకవేళ vallabhaneni vamsi పేరుని కనుక నేను గారుతో తీసుకుంటే it's suicidal point for me in my life. Vallabhaneni Vamsi చేతుల్లో బాధితులు చాలా మంది ఉన్నారు, దాంట్లో నేను ఒకరిని. ఎలా అంటే పౌర హక్కుల సంఘం ఇండియాలో సిటిజన్స్ ఎవరు అని చెప్తే వేలెత్తి చూపిస్తారు చూడండి, ఆ లెక్కంగా ఇతని చేతిలో బాధితులు ఎవరంటే నేను. సో నేను ఈయన పేరు గారు మీరు కష్టం అండి. ఇప్పుడు మీరైతే మాట్లాడుతున్నారు కోట్ల కోట్ల అని చెప్పి జరిగిన స్కామ్ లో అలాగే ఉన్నాయి, ఇతని ఫాలోవర్స్ కూడా అలాగే ఇచ్చారు, అతని పేరు కోట్ల అంటాం. Olapalli Ranga one of the kind of a person ఎవడైతే అక్కడ అడ్డగా పెట్టుకుని డబ్బులు సంపాదించడం, గ్రావెల్ స్కామ్స్ అవనండి, ఆఖరి టీడీపీ ఆఫీస్ ధ్వంసం చేసిన దాంట్లో అతన్ని అరెస్ట్ చేశారు సిఐడి పోలీసులు. దాని తర్వాత పీటీ వారెంట్ లో కోర్టులకు హాజరుపరిచారు. ఏ సత్యవర్ధన్ కేసులో ఇతను A5 కింద ఉన్నాడు కాబట్టి సత్యవర్ధన్ కిడ్నాప్ చేశారు అని చెప్పి. అండ్ ఈ సత్యవర్ధన్ కేసులో సత్యవర్ధన్ ఎక్కడెక్కడ ఉన్నాడు అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అతను ముద్దు పేరంట. I don't understand, ఇలాంటి పనికిమాలిన పనులు చేసిన బ్రోకర్లందరికీ కూడా ముద్దు పేర్లు ఉంటున్నాయి కొత్తగా. అతని పేరు కోట్లు అంట, కొమ్మ కోటేశ్వరరావు ఇతని పేరు, కొమ్మ కోటేశ్వరరావు. అండ్ ఇంకా ముగ్గురు నేపాల్లో చెప్పలేమండి, చిన్న చిన్న వాళ్ళు కూడా చాలా పడిగెత్తారు ఈ వంశీ టెన్యూర్ లో.
అంటే ఎన్ని కోట్లకు పడిగెత్తాడు ఆయన
24 వరకు విధ్వంసం.
విధ్వంసం చేశాడు వంశీ రాష్ట్రాన్ని. కొంచెం కూడా కనికరం, జాలి, దయ అవి పక్కన పెట్టండి. డెవలప్మెంట్ ఉందా వంశీ నువ్వు చేసిన టెన్యూర్లో? ఒక ఉద్యోగం తీసుకొచ్చావా గన్నవరానికి నువ్వు? కృష్ణా జిల్లాలో గన్నవరానికి వేరే స్థానం ఉంది తెలుసా నీకు? పుచ్చలపల్లి సుందరయ్య గారు వచ్చి గెలిస్తే ఇక్కడ నుంచుంటే గెలిపించిన ప్లేస్ ఇది గన్నవరం. కమ్యూనిస్ట్ భావజావాలతో ఆయన వచ్చినా కూడా నుంచుని ఆదరించిన ప్లేస్ గన్నవరం. ఈ రోజు నీ పుణ్యం అంటూ గన్నవరం అనే ఉంటే స్కామ్ కింద ఉంది. తవ్వేసిన రాష్ట్రంలో ఒక ప్రాంతం కింద నిలబడింది గన్నవరం. ఒక్క ఉద్యోగం కాదు కదా, ఒక అభివృద్ధి అన్న పేరు ఏమీ లేదు. రాష్ట్రాన్ని ఎలా దోచుకోవాలో vallabhaneni vamsi, కొడాలి నాని తర్వాత ఎవరైనా నేర్పించాలండి. ఇప్పుడు మనం చూసుకుంటే 12 మంది నిందితులు ఉన్నారు సత్యవర్ధన్ కేసులో. సత్యవర్ధన్ కేసులో 12 మంది నిందితులు ఉన్నారు. దాంట్లో వంశీ, వేర్లేని శివరామకృష్ణ ప్రసాద్, గంటా వీర్రాజు, దాని తర్వాత చలపతి, దాని తర్వాత వంశీ బాబు అంటండి, ఈ vallabhaneni vamsi కాదు, వీళ్ళందరూ జైల్లో ఉన్నారు. అండ్ ఓలుపల్లి రంగా ఎక్కడో ఏలూరులో దొరికాడు వీళ్ళకి. దాని తర్వాత ఈ కోట్లు నేపాల్కి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే వంశీని అరెస్ట్ చేశారో ఈ పక్కన ఉన్న చెంచాలు పారిపోయారు. నీ బతుకు అది వంశీ. నీ పక్కన ఉన్న వాళ్ళు కూడా నువ్వు అరెస్ట్ అవుతుంటే పక్కన వచ్చి నీకు సహకారంగా నుంచోడానికి కూడా సీన్ లేదు. బయటకు వస్తే మళ్ళీ నువ్వు దండాలు పెట్టుకుంటే ఎత్తుక్కుంటావు గన్నవరంలో. నీ పక్కన ఉన్న ఓలుపల్లి రంగా, కోట్లు, ఇంకా మిగతా తదితరులు ఎవరైతే దీని కింద ఉన్నారో ఆత్మ, ప్రాణం, లివర్, కిడ్నీ ఇలాంటి వాళ్ళందరూ కూడా పారిపోయారు బయటికి. అరెస్ట్ అయిన మరుసటి రోజేనంటండి, ఆ క్షణమే దుకాణం లేపేశారు అక్కడి నుంచి, మాకెక్కడ చుట్టుకుంటుందో ఈ దరిద్రం అని చెప్పి.
మళ్ళీ మాకు ఎక్కడ చుట్టుకుంటుంది
అండ్ ఓలుపల్లి రంగాన్ని తీసుకెళ్లి జైల్లో ఇప్పుడు బాగానే దేహశుద్ధి చేస్తా ఉండుంటారు. దేహశుద్ధి అంటే I mean to say అంతఃకరణ శుద్ధితో ఆన్సర్ చేయమ్మా క్వశ్చన్స్ అని, I mean to say విచారణలో భాగంగా ఉండుంటుంది.
అంటే విచారణలో భాగంగా.
అండ్ వంశీకి ఏం శుద్ధి జరిగిందో నాకైతే తెలీదు, కానీ మా అందరికి మాత్రం మనశ్శాంతి కలిగింది. ఇది చాలా గ్రడ్జీగా అనిపిస్తుంది చూసే ప్రతి ఒక్కరికి ఈ వీడియో. కానీ ఒక్కళ్ళు ఒక్కసారి ఒక పర్స్పెక్టివ్, ఒక్క సర్వే నెంబర్కి ఎన్ని లక్షల లంచం కావాలి చెప్పండి? ఒక స్టేట్లో మన గన్నవరం లాంటి constituency which is the heart of Krishna, అలాంటి ప్లేస్లో గ్రావెల్ ఎత్తుకెళ్ళిపోయినప్పుడు గగ్గోలు పెట్టకుండా ఇలాంటి దుర్ఘటనకి గురైన ప్లేస్ కింద నిలబడిపోయిన గన్నవరం, అక్కడున్న జనాలు ఏం చెప్తారు వీటన్నిటి గురించి?
కానీ
ఎవరు చవి చూడలేదా vallabhaneni vamsi అరాచకాలు? ఒక్కటి చూపించండి. ఈ రోజు yarlagadda venkata rao గారు ఉన్నారండి. If you look at
ఇక్కడ నేను వస్తున్నా పాయింట్కి, వంశీ చరిత్ర అంతా మనం కొంతకాలంగా చెప్తూనే ఉన్నాం,
యా, ఎంత చెప్పినా తక్కువేనండి ఇతని గురించి.
జరిగిన సిచ్యువేషన్స్ ఆ విధ్వంసం అంతా చెప్తున్నాం.
రైట్,
కానీ ఇవాళ ఈయన పీరియడ్ లో కూడా ఇప్పుడు ఏదో జరిగిపోతున్నట్టుగా ఇంకా కూడా వంశీ మనుషులే అక్కడ చక్రం తిప్పుతున్నట్టుగా ప్రచారం జరగటం ఎట్లా చూడాలి?
నో ప్రాబ్లం ఏంటంటే నాకు యా ఏమైందంటేనండి, 2022లో టీడీపీ ఆఫీస్ ధ్వంసం చేసినప్పుడు I don't understand, private case ఎందుకు వేయలేదు? వేయాలి కదా. Where is the point missing?
ఇదంతా పక్కన పెడితే 2 నెలల ముందు ఎలక్షన్ ముందు పార్టీలో టీడీపీ కండువా కప్పుకుని కొంతమంది చేరారు. కేసర్పల్లి విలేజ్ నుంచి ఉన్నారండి. వాళ్ళ పేరుని తీసుకుంటే ఊళ్ళో నడవటం కొంచెం కష్టం ఈరోజు, అందుకనే కేసర్పల్లి విలేజ్ ఒక్కటే మెన్షన్ చేస్తాను నేను. కేసర్పల్లి విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడున్న అభివృద్ధిని అడ్డుకోవాలి. వీళ్ళకి కావాల్సిందేంటి? విధ్వంసం. అసలు ఒక్కసారి సత్యవర్ధన్ కేసులో కాల్ డేటా తీస్తే ఈ కేసర్పల్లిలో టీడీపీ కండువా కప్పుకున్న ఇంకొక నాగుపాము బయటకు వస్తుంది.
అంటే కోవట్లు ఉన్నాయి, అంటే కోవట్లు
2-3 నాగుపాములు ఉన్నాయి. యా, ఈ నాగుపాములు ఒక్కసారి కనుక కాల్ డేటా తీసి విచారిస్తే కనుక సత్యవర్ధన్ కేసులో ఇంకా నిజాలు బయటపడతాయి. అప్పుడు టీడీపీ కండువా కింద ఉన్న పాములందరూ బయటకు వస్తారు. అండ్ ఇప్పుడు ఈ పాములు ఏం చేస్తున్నాయండి కూర్చుని? yarlagadda venkata rao గారు గన్నవరం హిస్టరీలో ఒక దశాబ్దం పాటు డెవలప్మెంట్ గ్రోత్ అనేది ఏం లేదన్నప్పుడు ఈయన 2 సార్లు జాబ్ మేళా పెట్టారు. ఆయన ఏం చెప్పారు? 15,000 ఉద్యోగాలు తీసుకురాకపోతే నేను ఎలక్షన్లో ఓట్లు అడగను. That is standard life. What is wrong in this? ఇది అభినందకారం కానే కాదు జనాలకు. అక్కడ రూమర్స్ ఎలా సృష్టిస్తున్నారంటే, యార్లగడ్డ వెంకట్రావు ఎప్పటి నుంచో ఉన్న టీడీపీ క్యాడర్లో ఉన్న పీపుల్కి ఆదరణ లభించట్లేదు, ఆయనతో పట్టించుకోవట్లేదు, తొక్కేస్తున్నారు, చాలా అహంభావితంగా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పి for your kind information Yarlagadda Venkatrao గారు విజయవాడలో ఉంటూ గన్నవరం క్యాంప్ ఆఫీస్కి అప్పుడప్పుడు వస్తున్నారు అని చెప్పి కూడా చాలా మంది వచ్చి 4 గంటలు కూర్చొని వెళ్తూ ఉంటున్నారు.
పట్టించుకోవట్లేదు. కేవలం వచ్చిన 4 గంటలు మాత్రమే కూర్చుంటున్నాడు అంటారు.
I'm sorry, నేనైతే రోజు క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి చూడట్లేదు, but this is his Facebook. ఈ ఫేస్బుక్ లో చూస్తే ప్రతిరోజు యార్లగడ్డ వెంకట్రావు గారు gannavaram సమీపంలో ఉన్న విలేజెస్ అన్ని తిరుగుతా పర్యటిస్తా ఉన్న వీడియోలు ఉంటున్నాయి. ఫేక్ వీడియోసా?
అంటే అంటే ఈయన ప్రజల్లో తిరుగుతున్నట్టుగా
ప్రజలు ప్రతిరోజు తిరుగుతున్నప్పుడు ఫేక్ వీడియోసా, ఏఐ వీడియోసా? అంటే ఇంకా వంశీ అనుచరులు ఇంకా రాజ్యం వెళ్ళటం ఆపలేదా? వెంకట్రావు గారు మీరు చేయాల్సిన మొట్టమొదటి స్టెప్ ఏంటంటే వీళ్ళందరినీ బహిష్కరించాలి. ముందు మీరు బహిష్కరించకుండా కామ్గా ఉండి డెవలప్మెంట్ మీద ఒక్కటే ఫోకస్ చేస్తున్నారు. ఇలాంటి లూజ్ టాక్స్ మీ మీద ఆగిపోతాయి ఆ నిమిషం నుంచి. అండ్ విజయవాడలో ఏఎంసీ పోస్ట్ జనసేనకి వెళ్ళిందండి. ఈయన కూటమిలో భాగంగా వెళ్ళింది.
అది కూటమిలో పార్టీ.
దాంట్లో ఉండవల్లి నర్సయ్య గారికి సపోర్ట్ చేశారు యార్లగడ్డ గారు. ఎస్ అది జనసేనకి వెళ్ళింది. లాస్ట్ మినిట్ లో ఉండి గన్నవరం ఈ ప్లేస్ అన్ని వెళ్ళి దానికి ఎవరేం చేస్తారు? కూటమిలో వెళ్ళిన దానికి no one can do anything. ప్రతి ఒక్కళ్ళు గగ్గోలు పెడుతున్నారంట గన్నవరంలో. ఒక్కసారి ఆ గగ్గోలు రికార్డ్ చేసి బయట పెట్టండి. ఎవరా గగ్గోలు పెట్టేవాళ్ళు? మీరు టీడీపీకి అంత శ్రేయస్ కోరే వాళ్ళ, లేకపోతే ఎలాంటి వాళ్ళు బయటపడిపోతుంది? గగ్గోలు పెడుతున్నారు. ఎవరి దగ్గర గగ్గోలు పెడుతున్నారు? మంగళగిరి కార్యాలయానికి వెళ్తున్నారు, లేకపోతే టీడీపీ హెడ్ ఆఫీస్కి వెళ్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు యార్లగడ్డ గారిని పిలిపించారు, విశ్లేషణ అడిగారు. ఇలాంటి ఫేక్ న్యూసెస్ క్రియేట్ చేసి అన్రెస్ట్ క్రియేట్ చేస్తున్నాడు. అందరూ అనుకుంటున్నారు ఈ పాము చచ్చిపోయిందని. ఈ పాము చావలా? ఈ పాము పిల్లలు బయట తిరుగుతున్నాయి ఇంకా.
అది వంశీ పాము పిల్లలు.
వంశీ పాము పిల్లలండి ఇవన్నీ. అండ్ ఇంకొక రకంగా గన్నవరంలో ఈ జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో వంశీ నీకు ఎలాగో డెవలప్మెంట్ గురించి సీన్ లేనే లేదు, కానీ నువ్వు కూర్చుని ఎయిర్పోర్ట్కి ఎదురుగుండా రహదారుల్లో ఉన్న మొక్కల్ని కూడా కొట్టించి నీళ్లు పోయకుండా చి అది కూడా పట్టించుకోలేని మీరు. ఏమైనా ఇంతెంత చెట్ల నుంచి వచ్చి మీ బాస్ని ఎవరు కొడతారయ్యా?
ఈ రోజు ఇక్కడ హెచ్సియు పెద్ద ఇష్యూ జరుగుతుంది, ఎయిర్పోర్ట్ ఎదురుకుండా కొట్టేయడమేనండి మొక్కలు. అది ఎయిర్పోర్టా పశువులు దొడ్డ అన్నట్టు ఉండేది వంశీ టెన్యూర్లో, జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో. గన్నవరంకి వెళ్తుంటే తుప్ప చెట్లు, పిచ్చి చెట్లు, ముళ్ళ చెట్లు, వాల్యూలెస్ భూములను చేసి దోచుకోవడానికి ఏర్పాటు చేసిన రాజ్యం అది. అలాంటి టైంలో yarlagadda venkata rao గారు వచ్చి బ్యూటిఫైడ్ the NH అండి, పట్టుబట్టి తీసుకొచ్చారు. Ashok Leyland is completely the effort of Yarlagadda Venkatrao గారు. ఎన్ని మన ప్లేస్మెంట్స్ వచ్చినాయండి దానివల్ల.
అవును.
అండ్ ఇదంతా కాకుండా కన్వెన్షన్ సెంటర్ బిల్డ్ చేస్తా అంటున్నారు ఆయన. అండ్ ఎప్పుడన్నా పక్కనాడు కంచం నుంచి వాడు నాశనం చేయాలని చూసిన వంశీ పరిపాలనలో ఉన్న వాళ్ళకి ఈ రోజు కూడా కళ్ళు తెరుచుకోరా? మొన్న వరదలు వచ్చినప్పుడు రోజుకు 1,00,000 మందికి పైగా భోజనాలు పెట్టారు వెంకట్రావు గారు. ఇవన్నీ కనిపించట్లేదండి ఎవరికి, because I not highlighted. First of all చేయాల్సింది ఏంటంటే సత్యవర్ధన్ కేసులో ప్రతి ఒక్కళ్ళు సత్యవర్ధన్ అప్రోచ్ అయిపోయాడు యార్లగడ్డ వెంకట్రావు గారిని, ఆయన జాబ్ ఇవ్వడానికి నిరాకరించారు. దాని తర్వాత కిడ్నాప్ జరిగింది. ఉన్నాయి ఆధారాలు. పిచ్చి బూతు మాటల ప్రచారం చేయడం తప్ప ఇంకా అభివృద్ధి జరగటం ఇష్టం లేదా గన్నవరంలో? నాకు అర్థం కాదండి. పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే హ్యాపీగా ఉన్నారు, ప్రజలు హ్యాపీగా ఉన్నారు, ఉద్యోగాల సంఖ్య పెరుగుతుంది, ప్రతి ఒక్కరికి జీవనోపాధి పెరుగుతుంది, ప్రతి ఒక్కరి భూమి రేట్లు పెరుగుతుంది, they are happy. కానీ ఈ పాముల్ని ఏం చేయాలి ఇప్పుడు పెద్ద ప్రశ్న. vallabhaneni vamsiని మొన్న చూసి చాలా మంది కొన్ని వీడియోస్ లో కామెంట్ పెడుతున్నారు, అరే రే పాపం మెతకబడిపోయాడు, వాళ్ళ వైఫ్ చాలా మందితో అన్నారు అని చెప్పి ఇంటర్నెట్ లో వీడియోస్ వస్తున్నాయి.
కానీ నిజంగానే ఆయన కోర్టు నుంచి బయటకు వస్తుంటే చాలా ఇన్నోసెంట్ గా అడిగే ఎదుట మరి దండం పెడుతున్నాడు అందరికి.
ఏమండి వంశీ గురించి మాట్లాడే ముందు నేను ఒక్క వీడియో వినిపిస్తానండి. ఇలాంటి మాటలు యార్లగడ్డ వెంకట్రావు గారి నుంచి వచ్చినాయా? రాకే వీళ్ళందరూ పాములు తయారవుతున్నాయి నా దృష్టిలో. ఇంకా he should voice strong అండి. మనం ఎదుర్కొంటుంది ఎవరిని? ఒక గూండాని, ఒక ప్రజాప్రతినిధిని కాదు అక్కడ ఎందుకు ఎదుర్కొంటుంది. అండ్ 130 కోట్లు ఖర్చు పెట్టారు యార్లగడ్డ గారు, అందుకనే ఆయన మాట ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారని చెప్పారు. మీరు వెళ్ళి డబ్బులు అమర్చి పెట్టారా లోపల బీరువాలో? ఈ కమెంట్స్ చేశారు మీరు అందరూ, లేకపోతే మీకు డబ్బులు చెందలేదా వంశీలాగా?
ఒక్కసారి పట్టాభి గారు మొన్న ఏం మాట్లాడాడో, నేను నిన్నేం మాట్లాడానో ఒక నిమిషం వినిపిస్తా మీకు.
వంశీ లాంగ్వేజ్ ఒక్కసారి విందామండి.
నిన్నేం మాట్లాడాడో మీరు ఒకసారి చూడండి. ఒక నిమిషం మీరు లైన్ లోనే ఉండండి. నిన్న మొన్న.
వాళ్ళ నాన్న లవంగం నాయుడు, వాళ్ళ నాన్న యాలకల నాయుడు, ఈ నలుగురు కలిసి వచ్చినా నన్ను నాని గారిని జంతువులు పీకలేరు. మమ్మల్ని గెలిపించాల్సిందో ఓడించాల్సిందో గన్నవరం ప్రజలు లేకపోతే గుడివాడ ప్రజలు. ముందు చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఆయన భూమి బెదిరిపోయింది. స్థానిక సంస్థలన్నింటిలో.
వంశీ, చంద్రబాబు నాయుడు గారి పేరు, ఫాదర్ పేరు ఖజూర్ నాయుడు అని నువ్వు అన్నావు. అసలు మీ నాన్న పేరు ఏంటో మంచి చెడు ఎవరికి తెలియట్లా, చెప్పు కొంచెం. సన్ ఆఫ్ హోయన్సో చెప్పు. బాధితులు ఉన్నాం కదా, మేము ఎలా తలుచుకోవాలో తలుచుకుంటాం పేర్లు. మీ కుటుంబాన్ని ఇంటి పేరు ఒకటి పెట్టుకుని తిరుగుతున్నావు, పెట్టు ఒకసారి మీ నాన్నగారి పేరు. క్యారెక్టర్లెస్ పర్సన్ అండి. ఎప్పుడు అబ్యూజ్ చేసేటప్పుడు చాలా లూజ్ టాక్ లో నేను నాని నేను నాని అని కవల పిల్లలు ఇద్దరు తిరిగారు. ఏమైంది నీ మొహానికి? ఈరోజు ముక్కు ప్లాస్టర్ వచ్చింది, నాని గుండెపోటు వచ్చింది. ఆ దాని గురించి అప్డేట్ ఇవ్వడానికి కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు లేరు. అసలు నీ బయట వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకుని నీకు నమస్కారం పెట్టిన వాళ్ళు ఎవరు లేరేంటి ఈరోజు?
నువ్వు బయటకు వస్తుంటే ఒక్కడన్నా చెయ్యి ఊపాలి కదా, అన్నా జై జగన్, అన్నా వంశన్న అని చెప్పి. ఎవడు రావట్లేదే. ఇది భయం. ఎందుకు వచ్చింది భయం? ఇప్పుడున్న MLA is a tough candidate. మళ్ళీ మనం ఏమైనా తోకలు జాడిస్తే తోకలు కోస్తారేమో ఒక భయం. నీదప్పుడు ఏం భయం ఉండేది? వాపు. ఈరోజు నాలాంటి వాళ్ళు కూడా కూర్చుని వంశీ నువ్వు రా బయటకు నేను చూసుకుంటాను నిన్ను అని అంటున్నావు. నాలాంటి వాళ్ళు ఎంతమంది? మిడిల్ క్లాస్ వాళ్ళని నువ్వు కొట్టిన దెబ్బలు మామూలు దెబ్బలా? ఒక్క నిమిషం, స్కాముల్లో జరిగిన దానికి సిట్లు వేస్తారు, నిన్ను ఆరోపిస్తారు, నిన్ను మళ్ళీ దానికి వేరే సెషన్ ఉంటుంది. కానీ మాలాంటి వాళ్ళందరినీ ఎదుర్కోవాలి కదా నువ్వు బయటకు వచ్చిన తర్వాత. రాను బయటకు ముందు. అండ్ వీళ్ళందరికీ ఏంటంటేనండి, వంశీ అనుచరులకి ఒక ప్రాబ్లం ఉందండి. ఈ రోజుకి ఎంఆర్ఓ ఆఫీస్లో వంశీ మాటే చెల్లుతుంది, బీఆర్ఓ ఆఫీస్లో వంశీ మాటే చెల్లుతుంది, పోలీస్ స్టేషన్లో వంశీ మాటే చెల్లుతుంది, వంశీ అనుచరులే ఘనంగా ఉన్నారని. కమ్ డౌన్, ఎవరు నా అనుచరులు చూస్తారు ప్రతి ఒక్కళ్ళు. గవర్నమెంట్ కనుక ఒకవేళ స్టర్న్ యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు ఆలోచించాలి. Come down. YSRCP టెన్యూర్లో వంశీ అనుచరుల కింద బ్రాండ్ వేసుకుని తిరుగుతున్న వాళ్ళకి ఇంకా జరుగుతుందంటే అరాచకం ఇంకా జరుగుతున్నట్టే కదా. చూపించు ఒక్క బాధితుడు ఈరోజు. నీ పవర్ లేదు, నువ్వు కోరల్ పీకిన పాము అయిపోయావు, నీకు పవర్ లేదు, నీకోసం నీ పార్టీ ముందుకు రావట్లేదు, నిన్ను వదిలేసింది నీ పార్టీ ఆల్రెడీ. ఇది వీళ్ళ చరిత్ర అండి.
Thank you అండి. సో మొత్తం మీద గన్నవరం రాజకీయాల్లో విషనాగులు ఇంకా కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా వాటిని ఏం చేయాలో మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.